Hi friends, welcome to my channel. జోష్ణ ప్రవర్తన విషయంలో దీప బాధపడ్డం చూసి జోష్ణ గురించి సుమిత్ర ముందు గుండె పగిలే నిజాన్ని బయట పెట్టేసిన దాసు షాక్లో శివనారాయణ, జోష్ణ, పారిజాతం. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి. అలానే కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి. జోష్ణ అయితే మాత్రం కార్తీక్ విషయంలో చాలా టార్చర్ పెడుతూ ఉంటుంది. కార్తీక్ని పనివాడి కన్నా హీనంగా చూస్తూ ఉంటుంది. ఇంటికి తీసుకొచ్చి మరి తన ఫ్యామిలీకి వడ్డన చేయమంటూ, షూ పాలిష్ చేయమంటూ, అలాగే తన బెడ్ కూడా సర్దమని, అలాగే ఏసీతో సహా అంతా వేయించుకుంటూ కార్తీక్ని టార్చర్ పెడుతుంది. టార్చర్ పెట్టడమే కాదు, వీడియో కూడా తీస్తుంది. ఆ వీడియోస్ అన్నిటినీ కూడా కార్తీక్ ఇంటికి వెళ్ళక ముందే దీపకు షేర్ చేస్తుంది. ఇదంతా చూసిన దీప చాలా బాధపడుతుంది. జోష్ణ ప్రవర్తన గురించి కాంచన తల్లడిల్లిపోతూ ఉంటుంది. తన కొడుకు ఎందుకు ఇలా అయిపోతున్నాడు, తన కొడుకు పరిస్థితి ఇలా అయిపోవడానికి జోష్ణ కారణం, అన్నయ్య వదిన ఏం చేస్తున్నారంటూ బాధపడుతూ ఉంటుంది. ఇక ఆ వీడియో చూసి బాధపడుతూ ఉన్న సమయంలోనే ఇక అదే వీడియోస్ని కాశీ స్వప్నకి కూడా పంపిస్తుంది జోష్నైతే. వీళ్ళు కూడా బావని బాగా పొగుడుతూ ఉంటారు కదా, బావకి బాగా సపోర్ట్ చేస్తూ ఉంటారు. వాళ్ళక్క నుంచి బావ ఎలా డైవర్ట్ అవుతున్నాడో, బావ ఎలా నా వైపు తిరుగుతాడో తెలుసుకోవాలి కదా వాళ్ళు కూడా అని చెప్పేసి అనుకుంటూ చాలా సర్ప్రైజింగ్గా షాక్ అవుతారు అని చెప్పేసి ఆ వీడియోస్ని కాశీ స్వప్నలకి పంపిస్తుంది. కాశీ స్వప్న వీడియోస్ అయితే చూస్తూ తెగ తిట్టుకుంటూ ఉంటారు. ఇంకా జోష్ననైతే అసలు ఈ జోష్న మనిషే కాదు, ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది, మా అన్నయ్యని ఎందుకు ఇంతగా బాధ పెడుతుంది, మా అన్నయ్య విషయంలో ఎందుకు ఇంత కక్ష కట్టింది, మా అన్నయ్య ఎప్పుడు ఎవరికి అన్యాయం చేయడు, అలాగే మా వదిన కూడా ఎంతో మంచిది, వరుసగా ప్రమాదాలకి గురవుతున్నారు, చెయ్యని నిందలకు ఇక వాళ్ళు జైలు పాలు అవ్వడం, ఆసుపత్రి పాలు అవడం జరుగుతుంది. ఎన్ని కష్టాలు వచ్చినా తలదించుకొని వాళ్ళను ఏమి అనకుండా ఉన్నా సరే వాళ్ళు రెచ్చిపోతున్నారు. ఆ జోష్ణ ఎప్పటికి మారుతుందో అర్థం కావడం లేదు అని చెప్పేసి స్వప్న బాధపడుతూ ఉంటుంది. లేదు స్వప్న, నువ్వేం బాధపడకు, ఈ విషయంలో త్వరలోనే బావ ఒక ముగింపిస్తాడని అనిపిస్తుంది. బావ ఏ పని చేసినా అందులో ఒక అర్థం అయితే ఉంటుంది. తప్పకుండా బావ తన దగ్గరికి వెళ్ళి తల వంచి పని చేస్తున్నాడు అంటే ఖచ్చితంగా అందులో ఏదో మర్మం దాగుంది. ఏంట్రా ఏదేదో మాట్లాడుకుంటున్నారేంటి, మొబైల్ చూస్తూ సీరియస్ అవుతూ స్వప్న ఎందుకు బాధపడుతుంది అని చెప్పేసి వెంటనే ఆ మొబైల్ లాగేసుకుంటాడు. అలా లాగేసుకుని ఫోన్లో వీడియోస్ని చూసి కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక దాసు ఒక్కసారి లోపలికి వెళ్ళిపోతాడు. ఇక తల గట్టిగా పట్టుకుని ఒక్కసారే కుప్పకూలిపోతాడు. ఏంటి అసలు ఏం చేస్తుంది జోష్ణ? కార్తీక్ ఎందుకు ఇలా చేస్తున్నాడు? నిజాన్ని చెప్తే అయిపోతుంది కదా, అసలు ఎందుకు ఇలా ఆలస్యం చేస్తున్నాడు? జోష్నకి మరింత కొమ్ములొచ్చేలా చేస్తున్నాడు. నాకు ఇది నచ్చడం లేదు. దీప ఎంతగా బాధపడుతుందో ఏంటో కార్తీక్ విషయంలో. ఆ ఇంటి వారసురాలైన దీపకు ఎందుకిన్ని కష్టాలు? ఆ ఇంటి మేనల్లుడు కార్తీక్, ఆ ఇంటి వారసురాలు దీప, ఆయన మనవడు మనవరాలు వాళ్ళిద్దరు. కానీ జోష్ణ కారణంగా ఎన్నో రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇక కార్తీక్ ఆలస్యం చేసినా సరే నేను ఆలస్యం చేయను. జోష్నకి బుద్ధి చెప్పాలి అంటే సుమిత్ర వదినకు నిజం తెలియాలి అని దాసు నిర్ణయించుకుంటాడు. నిజాన్ని చెప్పేయాలి, ఎట్టి పరిస్థితిలో నీకు ఆలస్యం చేయడం కరెక్ట్ కాదని నిర్ణయించుకుని గబగబా కాశీ స్వప్నలకి కనిపించకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు దాసు. అయితే ఇక్కడికి ముందు కార్తీక్ ఇంటికి వస్తాడు. అలా వచ్చేసరికి కాంచన, దీప ఎంతగానో బాధపడుతూ ఉంటారు. కార్తీక్ విషయంలో జరుగుతున్నది అంతా చూసి అనసూయ కూడా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. కార్తీక్ ఎంతగానో నచ్చ చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటాడు. దీప, కొద్ది రోజులు ఓపిక పట్టమని చెప్పాను, కొద్దిగా ఇక ఓపిక పడితే మనం అనుకున్నది జరుగుతుంది. త్వరలోనే ఎవరికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు. ప్రస్తుతం నేను తల వంచడానికి కారణాలు చాలా ఉన్నాయి, అవి ఇప్పుడు నీతో చెప్పలేను అని చెప్పేసి కార్తీకు చెప్తూ ఉంటాడు. ఎవరు ఎంత చెప్పినా దీప, ఈ రోజు మళ్ళీ నా కారణంగా మీరు తల వంచవలసిన పరిస్థితి వచ్చింది. ఆ రోజు నా కారణంగా ఆస్తిని వదిలేసుకుని ఆ రాముడు అడవులకి వెళ్ళినట్టుగా మీరు నా వెంట వచ్చేశారు. నన్ను వదలకుండా కష్టాలను భరించి చివరకు అనుకున్న అవార్డుని సాధించారు. కానీ మళ్ళీ అదే పరిస్థితి రావడం నాకు ఇష్టం లేదు. ఇదంతా నా కారణంగా, నా మెడలో తాళి కట్టడం కారణంగానే జరిగింది అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. లేదు, మనిద్దరికీ రాసి పెట్టి ఉంది, అది భగవంతుడు ముందుగానే రాసేశాడు, ఆ రాతని ఎవ్వరూ తప్పించలేరు అని చెప్పేసి ఇది మా అమ్మ మాట, అలాగే ఆ భగవంతుడి రాత కూడా, అది నీకు త్వరలోనే అర్థమవుతుందని కార్తీక్ చెప్తూ ఉంటాడు. ఎంత చెప్పినా దీప మనసులో బాధ మాత్రం తగ్గదు. దాసు ఇదంతా చూస్తూ ఉంటాడు. ఇంక ఇదంతా కరెక్ట్ కాదు కార్తీక్, నువ్వు ఆలస్యం చేసినా నేను ఆలస్యం చేయాలి అనుకోవడం లేదు. నేను వెళుతున్నాను, మా వదిన సుమిత్ర దగ్గరికి వెళ్ళి నిజాన్ని మొత్తం చెప్పేస్తాను అని చెప్పేసి అనుకుంటూ చాలా ఆవేశంగా దాసు బయలుదేరుతాడు. అలా దాసు బయలుదేరి వెళుతూ ఉంటాడు ఇక అక్కడికైతే. కానీ ఎట్టి పరిస్థితిలోని కూడా అస్సలు ఆ జోష్నకి కనిపించకూడదు, జోష్నకి కనిపిస్తే నన్ను చంపడానికి వెనకాడదు అని చెప్పేసి అనుకుంటూనే అక్కడి నుంచి బయలుదేరి వెళుతూ ఉంటాడు. ఈలోగా అనుకోకుండానే సుమిత్ర గుడికైతే వస్తుంది.
గుళ్ళోకి వెళ్తున్న సుమిత్రను దాసు చూస్తాడు. అలా చూసిన దాసు అయితే వదిన వదిన అంటూ గబగబా వెనకాల వెళ్తాడు. ఏందయ్యా దాసు, నువ్వేనా? నీకు అంతా గుర్తుకొచ్చిందా? గతం గుర్తుకొచ్చి ఆరోగ్యం అంతా కూడా బాగయ్యిందా? నువ్వు మామూలుగా మాట్లాడుతున్నావే. అవును వదిన, నాకు గతం గుర్తుకొచ్చింది, నా ఆరోగ్యము బాగుంది, ఇప్పుడు నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు, నేను బాగున్నాను వదిన అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక దాసు అయితే మరి ఎందుకయ్యా ఇక్కడికి వచ్చావేంటి, ఏం మాట్లాడాలి, ఏం చెప్పాలి అని చెప్పేసి అంటూ ఉండగానే, వదిన నువ్వు అన్నయ్య అలాగే సార్ శివనారాయణ గారు మోసపోయారు వదిన. ఏం మాట్లాడుతున్నావు? అవును మీరు మోసపోయారు. ఈరోజు దీప కుటుంబం కష్టాలు పడుతుంది అంటే దానికి కారణం వాళ్ళు చేసిన తప్పులు కాదు, మీ కూతురు అనుకుని నా కన్న కూతురు జోష్ణ చేసిన తప్పులు, నా కన్న కూతురు స్వార్థం, నా కన్న తల్లి స్వార్థం ఈరోజు మీ బిడ్డను మీకు దూరం చేసి మీ బిడ్డను మీరు పరాయి మనుషుల అలాగే మీకు పగ ప్రతీకారాలను తనపై నింపేసి తనని మీకు ఇప్పటికీ కూడా దూరం చేస్తుంది నా కన్న కూతురు జోష్ణ. ఎందుకంటే నన్ను ఆ రోజు శివనారాయణ గారు ఇంటి నుంచి బయటకు గెంటేశారు. ఆ కక్షని మనసులో పెట్టుకున్న మా అమ్మ నా కన్న కూతుర్ని నీ ఒడికి చేర్చి నువ్వు కన్న కూతుర్ని ఎక్కడో విసిరేసింది. కానీ చివరకు ఇక నువ్వు కన్న కూతురికి ఆయుష్ గట్టిది కాబట్టి కుబేర పెంచుకున్నాడు. కుబేర దగ్గర నుంచి నీ దగ్గరికి చేరి నిన్ను అమ్మాని నోరారా పిలిచి ఈరోజు నీ ముందు ఒక శత్రువులా నిలబడిన దీపే నీ కన్న కూతురు. ఆ నిజం నేను ఆలస్యంగా తెలుసుకున్నాను. ఆ నిజం తెలుసుకుని నీ దగ్గరకు వచ్చి నిజం చెప్పాలి అనుకునే సమయంలోనే ఊహించని విధంగా నా కూతురే నన్ను చంపాలని చూసింది. ఎందుకంటే ఆ నిజం తెలిసిన ఏకైక వ్యక్తి జోష్ణ కాబట్టి. నా తర్వాత దీప ఇంటి వారసురాలని తెలుసుకుంది. అందుకే తనని నన్ను చంపాలని చూస్తుంది. నన్ను చంపడం అన్నయ్య చూశాడు కాబట్టి నా మీద హత్యా ప్రయత్నం చేయడం నా అన్నయ్య దశరథ చూశాడు కాబట్టి అన్నయ్యపై కూడా హత్యా ప్రయత్నం చేయించింది. వీటన్నిటికీ కారణం నా కన్న కూతురు జోష్ణ. వెనకుండి నడిపిస్తుంది మా అమ్మ పారిజాతం. వీళ్ళిద్దరూ చేస్తున్న కుట్రలకి మీ కన్న కూతురు ఈ ఇంటి అసలు వారసురాలు జీవితం బలైపోతుంది. ఈ నిజాన్ని ఇప్పుడు చెప్పకపోతే ఇంకెప్పటికీ నేను చెప్పలేనేమో. ఈ నిజాన్ని చెప్పానని తెలిసినా సరే నా కూతురు నన్ను చంపేస్తుంది, అందులో ఎలాంటి అనుమానము లేదని చెప్పేసి గుండెలు పగిలే నిజాలను దాసు బయట పెట్టేస్తాడు. దెబ్బకు కుప్పకూలిపోతుంది. ఇక సుమిత్ర అయితే దీపను ఎన్నో రకాలుగా మాటలంటుంది, అవమానపరుస్తుంది. దీప లాంటి కూతురు ఉంటే నేను కనీసం తనని పురుట్లోనే చంపేసేదాన్ని అని చెప్పి నోటికొచ్చినట్టు ఒకప్పుడు మాట్లాడుతుంది. జోష్ణ మాటలు నమ్మి ఈ మాటలన్నీ గుర్తుకు తెచ్చుకుని ఎంతగానో తల్లడిల్లిపోతూ, ఎందుకయ్యా ఇంత మోసమా, ఇంత ద్రోహమా, నా కన్న కూతుర్ని నాకు కాకుండా చేసి తన మనవరాల్ని నా ఒడికి చేర్చి కూడా ఇప్పటికీ కూడా వాళ్ళ పగ చల్లారగా నా కూతుర్ని చంపాలని చూస్తున్నారా?
ఎందుకు ఎందుకు నా జీవితంతో ఇలా ఆడుకున్నారు? మావయ్య గారి మీద ఉన్న పగని నా కన్న కూతురుపై చూపించి తన మనవరాల్ని ఈ ఇంటి వారసురాల్ని చేయాలని ఆస్తి కోసం ఇంత కుట్ర చేశారా అత్తయ్య గారు? అసలు ఇలా చేస్తారని కలలో కూడా ఊహించలేదు. మనవరాలు మనవరాలు అంటూ జోష్నని ప్రేమగా చూస్తూ ఉంటే చాలా సంబరపడ్డాను. ఇక అత్తయ్యకు కన్న కొడుకు కాకపోయినా ఇక ఆయన బిడ్డను సొంత మనవరాల్లా చూస్తున్నారని ఎంతో సంబరపడ్డాను. కానీ అత్తయ్య ఇంత ద్రోహం చేస్తారని కలలో కూడా ఊహించలేదు. వాళ్ళిద్దరినీ వదిలిపెట్టను, వాళ్ళిద్దరినీ క్షమించే ప్రసక్తే లేదు అంటూ దీప ఇక నా కన్న కూతురన్న నిజాన్ని నేను మావయ్య గారితో చెప్పి వాళ్ళిద్దరికీ బుద్ధొచ్చేలా చేస్తాను, వాళ్ళు చేసిన కుట్రలకి వాళ్ళకి శిక్ష వేయిస్తాను అని చెప్పేసి ఇక అంటూ ఉంటుంది సుమిత్ర. ఇంతకన్నా నిజం దాచిపెట్టలేక ఈ నిజాన్ని కార్తీక్ చెప్తే వాడు సమయం రావాలి అన్నాడు. కానీ ఈలోగా వాడి జీవితాన్ని కూడా తన గుప్పెట్లోకి తీసుకుందని తెలిసిన తర్వాత నిజాన్ని చెప్పకుండా ఉండలేకపోయాను వదిన అని చెప్పేసి దాసు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తన కన్న కూతురు జోష్నని కూడా చూడకుండా నిజాన్ని చెప్పి వెళ్ళిపోయాడు అంటే ఎంత మంచివాడివయ్యా, నీ కడుపున పుట్టిన నీ బిడ్డ ఇంత దుర్మార్గురాలుగా ఎలా తయారయ్యింది అని చెప్పేసి అనుకుంటూ ఏడుస్తూ ఇంటికి వెళ్ళి జోష్ణ పారిజాతం కుట్రను శివనారాయణ ముందు బయట పెట్టేస్తుంది సుమిత్ర. అలా ఊహించని షాక్ అయితే ఆ కుటుంబానికి ఎదురవుతుంది. మరి జోష్ణ పారిజాతానికి చాలా పెద్ద షాక్ ఎదురవుతుంది. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలానే జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.